హాయ్ అండి, సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని హాఫ్ లీటర్ మిల్క్ని వేసుకొని వేడి చేసుకోవాలి. నెక్స్ట్ వేరొక బౌల్ తీసుకొని అందులోకి కస్టర్డ్ పౌడర్ 3 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. అలాగే హాఫ్ కప్ మిల్క్ను వేసుకొని ఉండలేమీ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన మిల్క్ అనేవి వేడైపోయాయి. ఇందులోకి హాఫ్ కప్పు షుగర్ని వేసుకొని కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇప్పుడు మన పాలు అనేవి మరిగిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసుకొని కలుపుకుంటూ ఒక 3 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా కస్టర్డ్ అనేది దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి కట్ చేసిన యాపిల్, అలాగే కట్ చేసిన గ్రేప్స్, బనానా ముక్కలు, దానిమ్మ గింజలు, చెర్రీస్, మీకు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకొని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పెట్టుకుంటే మన ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ సమ్మర్లో ఇంట్లో పిల్లలకి, ఫ్యామిలీకి చల్ల చల్లగా ఈజీగా మనమే చేసి పెట్టేయచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.